Welcome to Green Land Real Estates YouTube channel. మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే ముందుగా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నోటిఫికేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇంకా మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ఈరోజు మీకు డెబ్బై ఐదు సెంట్లలో ఓపెన్ ల్యాండ్ చూపిస్తున్నానండి. దీని ముందు రోడ్డు వచ్చేసి ఫార్టీ ఫీట్ రోడ్ అండి. దీనిలో మనకి డెబ్బై ఐదు సెంట్లు కావాలన్నా ఇస్తారు, ముప్పై రెండు సెంట్లు కావాలన్నా కూడా ఇవ్వటానికి రెడీగా ఉన్నారండి. ఇది ప్రజెంట్ సెంట్లలోనే ఉందండి. వీళ్ళు సెంట్ వచ్చేసి పన్నెండు లక్షలు చెప్పడం జరుగుతుంది. గజం వచ్చేసి ఇరవై నాలుగు వేలు చెప్పడం జరుగుతుందండి. ఇది ఏరియా వచ్చేసి విజయవాడకి దగ్గరగా ఉన్న మన కంట్రీకి దాటిన తర్వాత ఏదైతే డీమార్ట్ ఉందో, డీమార్ట్ దాటిన తర్వాత మనకి రైట్ సైడ్లో నున్న బైపాస్కి వెళ్ళే కనెక్టివిటీ రోడ్డు ఉందండి. ఆ కనెక్టివిటీ రోడ్లోకి వచ్చిన తర్వాత మనకి ఈ బొట్ ఈ బిట్ కనిపిస్తుందండి. అలాగనే మనకి గుణదల రెండంతుల దగ్గర నుండి స్ట్రైట్గా వస్తే నున్నకు ముందు రైట్ సైడ్లో మనం బైపాస్కి వెళ్తాం, కానీ లెఫ్ట్ సైడ్కి వస్తే ఈ బిట్ వస్తుందండి. అన్నిటికీ అనుకూలమైనటువంటి కనెక్టివిటీ రోడ్స్ ఉన్నాయండి. దీనికి విజయవాడ ప్రైమ్ లొకేషన్లో ఉన్నటువంటి ల్యాండ్ అండి. డెవలప్డ్ ఏరియాలో ఈ ల్యాండ్ మీకు చూపిస్తున్నానండి. దాదాపు మనకి నున్న నుండి గుణదలకి వెళ్ళే రోడ్లో గజ వచ్చేసి నలభై ఐదు వేల నుండి యాభై వేలు చెప్తున్నారండి. కానీ వీళ్ళు ఫైనల్గా గజ వచ్చేసి ఇరవై నాలుగు వేలకి ఇవ్వటానికి రెడీగా ఉన్నారండి. ఇది స్పాట్ రిజిస్ట్రేషన్ అండి. అంటే మనం టోకెన్ పేమెంట్ కట్టిన తర్వాత ఒక థర్టీ డేస్ వరకు వీళ్ళు టైం ఇస్తారు. అగ్రిమెంట్ చేసుకున్న తర్వాత మనకి నున్నకి దాదాపు ఒక కిలోమీటర్ దూరంలో ఉన్నటువంటి ల్యాండు, సారీ నున్న డిమార్ట్కి కిలోమీటర్ దూరంలో ఉన్నటువంటి ల్యాండు, నున్నకి వి ఎన్టీపీఎస్కి కిలోమీటర్ దూరం, వీటీపీఎస్కి ఎన్టీపీఎస్కి కిలోమీటర్ దూరంలో ఉన్నటువంటి ల్యాండు, డెవలప్డ్ ఏరియాలో చాలా అనుకూలమైనటువంటి రేట్లలో ఈ రోజున మీకు ఈ ల్యాండ్ చూపిస్తున్నానండి. ఇంకా ఈ ల్యాండ్ గురించి పూర్తి డీటెయిల్స్ తెలుసుకోవాలనుకుంటే డిస్క్రిప్షన్ నెంబర్ కాల్ చేయండి. అలాగే మా Green Land Real Estate YouTube channel subscribe చేసుకుని నోటిఫికేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఇంకా మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేసి మా ఛానల్ని ప్రోత్సహించండి. Thank you, thank you very much. Site visit ఛార్జెస్గా three hundred rupees తీసుకోవడం జరుగుతుందండి. ఇది ప్లాట్ తీసుకున్న తర్వాత వన్ పర్సెంట్ మాకు ఇవ్వాల్సి ఉంటుందండి. దీన్ని గమనించి కస్టమర్స్ అందరూ సహకరించవలసిందిగా కోరుచున్నాను. Thank you, thank you very much.